ఈరోజు ఈ డిమాండ్స్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా నేను ఇండస్ట్రీస్ మీద, ఎందుకంటే ఇండస్ ఇండస్ట్రియల్ అఫేర్స్ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇండస్ట్రీస్ అంశాన్ని నేను ముందుగా మాట్లాడాలనుకుంటున్నాను అధ్యక్ష. గతంలో టీఎస్ఐఐసి ఇప్పుడు పేరు మార్చి టీజీఐఐసిగా చేశారు. టీజీఐఐసి కేవలం ఒక రియల్ ఎస్టేట్ కంపెనీగా మాత్రమే పనిచేస్తున్నట్టు కనపడతా ఉంది అధ్యక్ష. నిజంగా ఇక్కడ ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసే అంశం కన్నా భూములు ప్రభుత్వం ద్వారా తీసుకోవడము, వాటిని రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ చేసేసుకొని మరి కార్పొరేట్ కంపెనీస్కి ఇవ్వడం తప్ప టీజీఐఐసి చేసేటువంటిది ప్రధానమైనటువంటిది ఏం అవపడతలేదు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటిలో Telangana State Industrial Infrastructure Corporation acquired land of one thousand one forty five acres of land in Sitaramachandra Swamy Devasthanam in survey number sixteen sixty three to sixteen seventy two అధ్యక్ష. ఈ సీతారాంపూర్ ఎండోమెంట్ ల్యాండ్స్ అధ్యక్ష, రాముల వారికి సంబంధించినటువంటి భూములు అధ్యక్ష. ఇవి దాదాపుగా పదకొండు వందల నలభై ఎనిమిది ఎకరాల భూమిని గత ప్రభుత్వం అక్వైర్ చేసి అక్కడ ఉన్నటువంటి మరి టెనెంట్స్కి కేవలం పదకొండు లక్షల రూపాయలు ఇచ్చేసి ఆ భూముల్ని అక్వైర్ చేసి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు అధ్యక్ష. ఎకరానికి ఈరోజు రెండు మూడు కోట్లు విలువ చేసేటువంటి భూములు అధ్యక్ష. అది మీ ఉమ్మిడి జిల్లాలోనే ఉంది అధ్యక్ష, మీ దృష్టికి కూడా అది వచ్చిండొచ్చు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ భూముల్ని ఆ ప్రభుత్వం మరి దేవు దేవుళ్ళ భూమి అయినా ఎండోమెంట్స్ భూమి అయినా కూడా ఆలోచన చేయకుండా వారు అక్వైర్ చేసేసి ఆ భూములన్నీ కూడా పదకొండు లక్షల రూపాయలతోటి టెనెంట్స్కి అప్పచెప్పి ఆ భూములను అక్వైర్ చేసేసి ఇరవై లక్షల రూపాయలకు నామినల్ రేట్కి వందల ఎకరాలు ఒక్కొక్క కంపెనీకి వందల ఎకరాలు దారదత్తం చేశారు అధ్యక్ష. దాని వెనుక పెద్ద ఎత్తున ముడుపులు జరిగినట్టుగా ఆ రోజు ఆరోపణలు ఉన్నప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయల ముడుపులు తీసేసుకొని అవి ఇరవై లక్షల కాడికి భూములు ఇచ్చేసి మరి ఎండోమెంట్స్ భూములు ఏ రకంగా ఇచ్చారు, ఎండోమెంట్స్ భూములు అక్విజిషన్ ఎందుకు చేశారు, మరి వక్ఫ్ బోర్డు భూములు ఒక్కటి ఎకరం అక్వైర్ చేయడానికి కూడా వీరికి ధైర్యం ఉండదు అధ్యక్ష. కానీ అప్పనంగా వందల వేల ఎకరాల భూములు ఈరోజు ఎండోమెంట్స్కి సంబంధించిన భూముల్ని అక్విజిషన్ పేరు మీద అవి మరి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి దారాదత్తం చేయడం అనేది ఇది చాలా బాధాకరం అధ్యక్ష. అంతేకాకుండా గత టీఎస్ఎస్ఐసి చేసిన అదే భూముల్ని ఈరోజు దాంట్లో మిగిలిన భూముల్ని మళ్ళీ టీజీఐఐసి కూడా కంపెనీస్కి ఇవ్వడం అనేది బాధాకరం. ఈ భూములు రిటర్న్ మళ్ళీ దేవ దేవాదాయ శాఖకు మీరు అప్ప అప్పజెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. అదొకటే కాదు అధ్యక్ష, టీఎస్ఐఐసి ఒక్క వెయ్యి ఇరవై రెండు ఎకరాల భూమి అధ్యక్ష. ఇది రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో అధ్యక్ష. ఇక్కడైతే టెనెంట్స్ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. టెనెంట్స్కి రూపాయి కూడా ఇవ్వకుండా భూములన్నీ కూడా మళ్ళీ వీళ్ళు అక్విజిషన్ చేసి అదే నామినల్ ప్రైసెస్కి మరి పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ పేరు మీద కార్పొరేట్ కంపెనీస్కి ఇచ్చేసి వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకోవడానికి పనికొచ్చినాయి తప్ప నిజంగా కూడా ఈరోజు దేవాదాయ శాఖ భూముల్ని ఏ రకంగా ఈరోజు ప్రభుత్వం అక్విజిషన్ చేస్తుంది? మరి కోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది అధ్యక్ష, మీరు ఈ ఏ చట్టం ప్రకారం చేశారని చెప్పేసి అడిగినప్పటికీ కూడా వాళ్ళు ఏది బేఖాతరు చేసుకుంటూ ఈ రకంగా మరి దేవాదాయ శాఖ భూముల్ని వేల ఎకరాల భూముల్ని ఈ రకంగా మరి ప్రభుత్వం అక్విజిషన్ చేసేసి మరి అక్కడ కార్పొరేట్ కంపెనీస్కి ఇవ్వడం అనేది బాధాకరం అధ్యక్ష. ఇవన్నింటిని కూడా ఎందుకంటే అక్కడ ఇప్పుడు స్థానిక మా ఎంపీ గారు కూడా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా దీని మీద ఎలాంటి చర్య తీసుకోవడం లేదు. ఇప్పుడు మరి మంత్రి శ్రీధర్ బాబు గారు ఇక్కడ సభలోనే ఉన్నారు కాబట్టి దీని మీద వారి ఏం ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు? దేవాదాయ శాఖ భూములు మరి రిటర్న్ చేపించి అక్కడ నుంచి అక్విజిషన్ దేవాదాయ శాఖ అప్పగిస్తారా, లేకుంటే వీరు కూడా అదే బాటలో నడిచి మిగిలిన భూములు కూడా మరి ఇదే రకంగా కార్పొరేట్ కంపెనీస్కి ఇస్తారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అదే భూములోకి వెళ్ళి మొన్ననే నలభై ఎకరాల భూమి కూడా మొన్న ఒక కంపెనీకి ఇచ్చినట్టుగా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ భూముల నుంచి కేవలం వీళ్ళు వ్యాపారం చేస్తా ఉన్నారు. టీఏ టీజీఐఐసి పేరు మీద ఇది ఒక వ్యాపార సంస్థగా మారింది కానీ నిజంగా కూడా ఇండస్ట్రియల్ ప్రమోషన్కి ఇది పనికిరావడం లేదు. వీరు పంచిన ఒక్క భూమి ఈ భూమిలో ఒక్క ఎకరంలో ఒక కంపెనీ కూడా మొదలు కాలేదు అధ్యక్ష. ఇప్పటి వరకు ఒక కంపెనీ మరి అక్కడ ఎలాంటి ఇండస్ట్రీ పెట్టకుండా, ఇండస్ట్రీ ఇంకా స్టార్ట్ చేయకుండానే మరి వందల ఎకరాల భూములు వారి దగ్గర పెట్టుకోవడం అనేది చాలా బాధాకరం అధ్యక్ష.